ఒక గేమ్ ఆడదాం కదా దేవి.
ఏం గేమ్?
చార్లీ చార్లీ బిల్డింగ్ పైన దయ్యం రూమ్లో.
రాత్రి భయపడకుండా ఉంటావా?
పాము ఒకదాన్ని వండుకొని మళ్ళీ.
మరి ఎందుకు?
ట్రై చేసా. నా ఏలు నా ఏలు అక్క అక్క.
అసలు అమ్మాయిలు ఇంత అందంగా ఉండకూడదు తెలుసా? It is a crime.
ఆట ఆట ఆడతా నేను ఆడతా. వచ్చేసిర్రు ఇద్దరు. హాయ్.
స్నేహం అంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట.
నిన్ను వీడని నీడను నేనే కలగా
చేస్తున్నామే. అమ్మ ఫుల్ భయం వేస్తుంది, వేసేవో కానీ.
Charlie Charlie are you here?
Sonam.
கடு கடுவென கோபத்தோட திரும்பி திரும்பி வந்தாலும்
Sonam Sonam పిచ్చా, ఎందుకు Sonam అట్లా భయపెట్టిస్తున్నావు Sonam?
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies. అయితే నాకైతే ఇంట్లో ఉండి చాలా బోర్ కొడుతుంది. అప్పటి నుండి పొద్దున్న నుంచి అడుగుతున్నారు బయటికి పోదామా, ఏమన్నా చేద్దామా, ఆడుకుందామా అంటే ఎవ్వరు వస్తలేరు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అయితే మా దేవక నుండి ఒక క్రేజీ ఐడియా వస్తే అడిగిన, అడిగితే ఒక గేమ్ ఆడదామని, ఆమె ఆడనంటుంది. దేవి ఒక గేమ్ ఆడదాం కదా దేవి.
ఏం గేమ్?
చార్లీ చార్లీ బిల్డింగ్ పైన దయ్యం రూమ్లో. ఆడతా నేను.
నీకు ధైర్యం ఉందా?
ఉంది.
ఆడతావా భయపడకుండా?
ఆడతా.
రాత్రి భయపడకుండా ఉంటావా?
పాము ఒకదాన్ని వండుకొని మళ్ళీ.
మరి ఎందుకు?
ట్రై చేసా. నా ఏలు నా ఏలు అక్క అక్క.
అసలు అమ్మాయిలు ఇంత అందంగా ఉండకూడదు తెలుసా? It is a crime.
ఇగో నా చెయ్యి పగిలిపోయింది, అందుకు మా అక్క ముట్టుకుంటుంది. ఇప్పుడు నేనైతే గేమ్ ఆడుతుంది. నాకైతే ఘోరంగా బోర్ కొడుతుంది అప్పటి నుండి. నువ్వు ఆడతావా ఆడవా ఒక్కటి చెప్పు నాకు, లేదంటే నేను మా ఫ్రెండ్స్ని పిలుచుకొని ఆడుకుంటా.
మీ ఫ్రెండ్స్ భయపడుతున్నావు? వద్దు.
ఏం భయపడా?
వద్దు వద్దు.
ఏం భయపడా అన్న?
మామూలుగా ఆడుకోవాలి, చార్లీ చార్లీ వద్దు.
చార్లీ చార్లీయే ఆడతా, అది కూడా బిల్డింగ్ పైన మొత్తం లైట్స్ ఆఫ్ ఉండే బిల్డింగ్లోనే ఆడతా నేను. పోతా నేను ఆడతా, నువ్వు నేను ఆడతా, నువ్వు ఆడ వద్దు, నేను పోయి అదే ఆడతా. బాయ్ టాటా. మా ఫ్రెండ్స్కి కూడా చెప్పిన వస్తాను రాదు.
నువ్వు ఒకదానివే ఆడుకోవాలి.
ఆమె ఒక్కదాన్ని ఆడుకుంటా.
వద్దు, చార్లీ చార్లీ వద్దు.
చార్లీ చార్లీయే ఆడతా నేను.
చార్లీ చార్లీ వద్దని చెప్పినా ఎందుకు చెప్పినా?
ఆడతా ఆడతా.
చెప్పినప్పుడు విను.
ఆడదాం, ఆట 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 నేను ఆడతా. ఇప్పుడు పోయి మా ఫ్రెండ్స్తో ఆడతాం, ముగ్గురం ఆడతాం, అర్థమైందా? ఇప్పుడు అయితే ఒక లైట్ పట్టుకొని
నేనైతే చెప్తున్నా వద్దని, అయినా మా సోను
నేను ఆడుతాం, మనకు బోర్ కొడుతుంది.
సరే, ఇష్టం.
నా ఇష్టం. బాయ్ వచ్చిన బాయ్. ఇప్పుడు పోయి చాలా చాలా పెన్సిల్ పేపర్ బుక్ తీసుకొని పోదాం. తీసుకున్నా తీసుకున్నా మా ఫ్రెండ్స్ అయితే తెచ్చిర్రు, పేరు తీస్తాం. వచ్చేసిర్రు ఇద్దరు. హాయ్.
స్నేహం అంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట కోరుకు.
ఆడతారు కదా చాలి చాలి, భయం లేదు కదా?
ఆడతాం.
లేదు.
నాకైతే అస్సలు లేదు.
ఆ, మా అక్క భయపడుతుంది అప్పటి నుండి, ఏ వద్దు వద్దు అని.
గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
భయం లేదంట మా ఫ్రెండ్స్కి కూడా. చూడు, we are ready. Ready కదా? చూసినా ఇదో బుక్, దాంట్లో పేపర్ చింపి పెన్సిల్ ఉన్నాయా?
చార్లీ అని రాయాలి.
ఉమ్.
ఎక్కడ ఆడతారు ఇప్పుడు?
ఇట్లా బిల్డింగ్ పైన.
లైట్ ఉందా పైన?
లైట్ పట్టుకోతాం. నీ ఫోన్ ఉంది కదా టార్చ్.
ఇప్పుడు మనం ఆడే పెంట్ హౌస్లో కదా? Okay. Back side.
Back side. పొద్దున ఎట్లుంటుంది, రాత్రి ఎట్లుంటుంది? రాత్రి నేను చూడలే, మీరు చూసిరు కదా.
It will be horror.
Horror.
Haunted vibes వస్తాయి.
ఏమన్నా అయితే నాకైతే సంబంధం లేదమ్మా.
ఇది ఇది.
మీరే ఆడుతున్నారు, మీ ఇష్టం.
ఆ, మా ఇష్టం, మన ఇష్టం.
Okay.
Okay, done done done.
నేను చెప్తున్నా, Charlie Charlie అంటే పైన ఏదైనా ఉంటే నిజంగా వస్తుంది.
Done. వస్తే నేను నీ పక్కనే వండుకుంటా, నువ్వు ఉంటావు.
నా పక్కన పండుకో.
నువ్వు మీ మమ్మీ దగ్గర పక్కన వండుకుంటావు, నువ్వు మీ మమ్మీ దగ్గర వండుకుంటావు, నేను నీ దగ్గర అనుకుంటా. ఏం కాదు.
పంపించేస్తా.
ఆ.
ఇదిగో గేమ్కి కావాల్సినవన్నీ Sonam సెట్ చేస్తుంది. వద్దు అంటే కూడా వినట్లేదు.
పెన్సిల్ ఉంది మళ్ళా.
ఆడినాక తెలుస్తుంది సోనంకి.
కొత్త పెన్సిల్ ఉంది.
నేను ఇక్కడైతే ఇలా చూపిస్తున్నా, పైకి వెళ్తే మాత్రం వాళ్ళ ఇష్టం, వాళ్ళే వెళ్తారు పైకి. నేనైతే వెళ్ళను కూడా వెళ్ళను పైకి ఈ టైంలో. వీళ్ళ ఇష్టం, డేర్ చేస్తారంట వీళ్ళు.
ఆ, ఆగుతుంది.
అంతగా.
చిటికలే.
ఇప్పుడైతే మేము పైకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు లిఫ్ట్ ఫిఫ్త్ ఫ్లోర్ దాకా ఉండదు. ఇప్పుడు మేమైతే చీకట్లో పోతున్నాము. ఇప్పుడే భయం వేస్తుంది. అమ్మో, నాకు ముందే భయం. ఆ, ఇప్పుడు లైట్ వస్తుంది. నాకు ముందు పోవాలంటే భయం. అయినా ఏం భయపడ, నేను స్ట్రాంగ్. నా నీడు.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
నా చెయ్యడ నీడబడ్డది. అమ్మో అక్క, నిజంగా భయం అవుతుంది. ఈడ లైట్
అక్కడ లేదు లోపల
ఇటుంది లైట్. మనం అటు పోలే కదా అయినా. మీకు ఇదో ఇంత చీకటి ఉంది. రాత్రి లెవెన్ అవుతుంది.
ఎవ్వరు లేకుండా మేము ముగ్గురం వచ్చినాం.
మా వచ్చినాం ఆడుతున్నాం.
బిల్డింగ్ పైకి వచ్చినాము. మీకు చూపిస్తా ఇటు సైడ్ ఎంత చీకటిగా ఉందో. అయితే రైట్ లేదు, అదైతే ఒక రూమ్ మొత్తం చీకటిగా ఉంటుంది.
రూమ్లో ఎవ్వరు ఉండరు.
అవును, ఆ రూమ్లో ఎవరు ఉండరు. ఇదో ఇదొక రూమ్, పైన ఆడొక రూమ్ ఉంటుంది. పొద్దున్న పూట అయితే పోయి ఆడ రీళ్ళు తీసినాము. ఇప్పుడైతే భయం అవుతుంది పోనీకి. భయం అవుతారే మీకు?
అమ్మో ఫుల్ భయం అవుతుంది.
అయితే కొంచెం కొంచెం అయ్యింది.
సో ఇప్పుడైతే లెవెన్ థర్టీ కానీకి వస్తుంది. ఇంకొక థర్టీ మినిట్స్ అయితే ఎట్లన్నా ట్వెల్వ్ అవుతుంది కదా, అందుకు వెయిట్ చేస్తున్నా. ట్వెల్వ్ అవ్వగానే ఇక స్టార్ట్ చేస్తాం గేమ్ కదా.
ఏమైతే ఫుల్ షాక్లోనే పడుతుంది, ఫుల్ భయం అవుతుంది అంటే ఇద్దరికి. ఇక చూద్దాం గేమ్ అయిన తర్వాత.
ఏంటిది?
అమ్మో అప్పుడే
హాయ్ గాయ్స్.
ఆడ ఎవరో పటాకీలు వెళ్తున్నారు, దానికే మేము భయపడ్డాం.
ఏమైంది మేఘన్, ఎందుకు అట్లా భయపడుతున్నావు? ఇక నిన్ను వదిలేసి వెళ్ళిపోతేనే వెళ్ళిపోతున్నాం.
అమ్మో వద్దమ్మా, నీకు దండం పెడతా.
ఏ నడు నడు.
ఏ అద్దు అద్దు అద్దు, ఏ అద్దు, ఏ ఆగు, నెట్టు పోతున్నారు. అదే ఆగుంది. అమ్మో ఈమెకైతే ఫుల్ దయ్యం పట్టినట్టు కూడా.
అమ్మో వీళ్ళ యాక్టింగ్ వస్తే నాకు ఇంకా భయం అవుతుంది.
మధ్యలో గేమ్ మధ్యలో మధ్యలో ఇట్లనైతే ఏం చేసావు? ఇప్పుడైతే భయపడి
నిన్ను వీడని నీడను నేనే కలగా.
భయం అవుతుంది. కొప్పులు కట్టేసుకుంటున్నాము, ఎందుకన్నా మంచి జుట్టు రోజుకుంటే దయ్యాలు పడతాయి అంటారు.
మళ్ళీ జుట్టు రోజుకుంటే
కట్టేసి పడేస్తాం.
అందుకే కట్టేసుకుంటున్నాము.
యాక్చువల్లీ ఇంతప్పుడు సోనంకి దయ్యం పట్టినట్టు ఫుల్ చేసింది.
టైం అయితే టైం అయితే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది.
ఇది చూడండి, ఇంకా దయ్యం పట్టినట్టు ఫుల్ చేస్తున్నామే. అమ్మ ఫుల్ భయం వేస్తుంది, వేసేదేమో కానీ.
ఇప్పుడైతే ట్వెల్వ్ అయిపోయింది. ఇప్పుడు ధైర్యం చేసి అయితే పోతున్నాం. అటు సైడ్ మొత్తం చీకటి ఉంది, ఇదో చూపిస్తాను మీకు.
అటు సైడ్ అయితే ఇంకేం లైట్ ఉండదు.
మాకు అల్ల మళ్ళీ సౌండ్ వస్తుంది.
ఈ సౌండ్కే ఫుల్ భయం
మళ్ళీ
నేను పోను ముందు, మీరు పోండి. నువ్వు
ఇంట్లో ఎవ్వరు ఉండరు.
ఇంట్లో ఎవరు ఉండరంట, హాంటెడ్ హౌస్ టైప్ అంట ఇది. అందుకే ఇప్పుడైతే పోతున్నాం.
మాకైతే చాలా మంది చెప్పిండ్రు లోపల ఏమో జరుగుతాయి అని.
లోపలికి పోకండి రాత్రి పూట అని అయినా పోతున్నాము.
అయినా పోతుంది.
లేకనా ఏమన్నా అయితే నాకు సంబంధం లేదు ముందే చెప్తున్నా.
నేనైతే అందరిని వదిలేసి
అమ్మ భయం అవుతుంది నాకు, నేను పోను. ఈ డోర్ వేసేసింది.
అయ్యా ఓపెన్ చేయండి.
ఓపెన్ చేయలేవా అంటే మనకి చెప్తున్నారు కదా ఓపెన్ చేయాలి.
చూడండి కట్టేసింది, ఎవరు లోపలికి వెళ్ళొద్దని.
ఇది తీస్తే మళ్ళీ నాకేం నా కాంచనా సినిమాలు ఎక్కినట్టు ఎక్కగలము.
ఏమి
తీయాల డోరు.
తీ తీ తీ.
పల్లి మళ్ళా
ఈ రూమ్ చూస్తేనే భయం అవుతుంది.
రండి, మీరు కూడా ఒక్కదాన్ని పోవాలా? రండి రండి.
మ్మ్, రండి రండిరా.
మీద పడితే మీద పడితే చూసుకోండి. ఈడ ఆడదామా? ఈడ ఆడదామా? బయట ఆడదామా?
మమ్మీ
ఇప్పుడైతే ఈడ ఆడదాం కూర్చొని.
ఏమేసుకున్నాం దుమ్ము మొత్తం అంతా.
ఇప్పుడు అయితే అసలైన ఆట స్టార్ట్ అవుతుంది అనమాట.
ఆత్మకి ప్రేతాత్మకి యుద్ధం, అది ఈ ఊరే చూడటానికి సిద్ధం.
ఇప్పుడైతే మేము ఫోన్ పెట్టుకోనికి అయితే ఇది కావాలి కదా, అందుకే టార్చ్ ఒకటి ఇలా పెడుతున్నాము. అమ్మ ఫోన్ కంటే కదా ఇదైతే పెడుతున్నా ఇట్లా టార్చ్ మాకు రావాలని. మేము కూర్చున్నాము, సెట్ చేసేసుకున్నాము కెమెరా లైట్స్ అన్నీ. ఇప్పుడైతే పేపర్ చింపి ఇలా రాసేసి ఇక ఆర్డర్ స్టార్ట్ చేస్తాం.
అది Sonam సోషల్ క్లాస్ వర్క్.
ఎంత కష్టంతో రాసిండో.
అయిపోయింది మొత్తం బుక్ మొత్తం రాసిన. ఇంత బుక్ కొన్ని పేజెస్ ఉన్నాయి, ఇప్పుడు చింపి స్టార్ట్ చేస్తాం. భయపడద్దు, ఓకే? వెళ్ళిపోద్దు, మధ్యలో తీసుకొని వెళ్ళిపోతాడు చాలు నిన్ను, అర్థమైందా?
మధ్యలో పోవద్దు.
మధ్యలో వెళ్ళిపోతే ఒక పిల్లల్ని ఇట్లనే ఎత్తుకొని వెళ్ళిపోయిండు అంట. అందుకే గేమ్ ఆడరు ఎవరు. నిజం, అబద్ధం కాదు, నిజం చెప్తున్నా, వీడియోని కాదు నిజం చెప్తున్నా.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
మధ్యలో ఊరికి వెళ్ళిపోవద్దు అట్లా.
నిజంగా పోవద్దు మెల్లగా.
భయం అయితే మా చేతులు పట్టుకో, చేతులు పట్టుకొని అర్థం ఎట్లన్నా.
ఆల్రెడీ భయం అవుతుంది అనుకో ఎట్లా
భయం అయితే చెప్పు, అర్థమైందా? వెళ్ళిపోకట్లా.
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
ఇప్పుడైతే ఎస్ are no అని రాసిద్దాం.
ఆల్రెడీ భయం అవుతుంది.
మీరా నేను మర్చిపోయినా ఎట్లా రాస్తారు ఇది?
మధ్యలో లైన్ అక్కడ ఎస్, ఇక్కడ ఎస్, అక్కడ నో.
మధ్యలో చూపి, ఆ ఫోన్ తీసుకొని చూపెట్టి ఎట్లా గీసుడు
సో ఇప్పుడైతే గీసేస్తున్నాం అనమాట. ఇక స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ చేసుడే ఇక.
ఎస్ are no అని రాస్తున్నాం ఇప్పుడు.
ఎస్
ఒక్కొక్క సెకండ్కి భయం పెరుగుతుంది చుట్టూ చూస్తుంటే.
ఎస్ నో నో దయ్యం లెక్కనే రాయాలి మనం. దయ్యంకి హ్యాండ్ రైటింగ్ ఏం అర్థమవుతుంది? ఇప్పుడైతే మళ్ళీ ఆడబెట్టేసి మనం రౌండ్ కూర్చోవాలి, అర్థమైందా? ఇట్లా కూర్చోద్దు.
ఆ, ఇది వచ్చి చేతులు పట్టుకోవాలి ఇట్లా.
ఇది ఉంటలేదు.
సో ఇప్పుడైతే మేము పేపర్ పైన సోలో రాసేసినాము. కనిపిస్తుందా మీకు? ఆ, రాసేసి ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం గేమ్. ఇది రూల్స్ తెలుసా మీకు? ఎట్లా ఆడతారు? మనము చేతులు పట్టుకొని కళ్ళు మూసుకొని అడగాలి. ఫస్ట్ ఏం అడగాలి? Charlie Charlie are you here, ఇక్కడ ఉన్నావా అని అడగాలి. ఎస్ అని వచ్చింది అనుకో ఉన్నట్టు, నో అని వస్తే లేనట్టు.
భయం అయితే ఊరికి పోవద్దు.
ఆ, అట్లనే ఉండాలి, ఎట్లున్నామో అట్లా. స్టార్ట్ చేద్దాము. తడా తడా నా చెవి కొట్టకు. Charlie Charlie are you here?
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 కదిలింది.
మీరైతే ఊపలే కదా ఏమి?
చీ ఊపలే.
ఏ నేనేం చేయలేదు, నేనైతే ఊపలేదు.
ఇదో ఇదైతే కదిలింది ఇప్పుడు.
Sonam నువ్వేమైనా ఊపినావా?
ఏ నేను వద్దలే, నాకే భయం అంటే మళ్ళీ నేను ఊపుతాను. మీకైతే చూపిస్తా ఇది. ఇప్పుడైతే ఇది ఎస్ అని చూపిస్తుంది ఈడ.
ఎస్ అని వచ్చింది.
ఆ, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం.
అంత వచ్చిందా చార్లీ? నిజంగానే
ఆహా,
భయం వేస్తుంది.
మేఘన నిన్నే పట్టుకోపోతాడు చార్లీ, చెప్తున్నా ముందే.
ఏ నన్ను ఎందుకు పట్టుకోపోతుంది?
ఇది
నాకు భయం అవుతుంది, బయటికి చూస్తేనే భయం అవుతుంది.
మేమైతే మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాం.
మళ్ళీ ఒకసారి వేరే క్వశ్చన్ అడుగుదాం. ఇప్పుడు ఏం అడుగుదాం?
Charlie Charlie are you
Charlie Charlie are you devil అని అడుగుదామా? Are you ghost? Charlie Charlie are you a ghost?
Charlie Charlie are you a ghost?
Charlie Charlie are you a ghost? Charlie Charlie are you a ghost? Sound వచ్చింది.
Sound వచ్చింది.
జోయ్ నవ్వద్దు, ఎందుకు నవ్వుతున్నావు మేఘనా? కోపం వస్తుంది చార్లీకి, అర్థమైందా?
ఓకే ఓకే.
నవ్వకు.
ఏం తిరుగుతలేదు
అలా ఏం కనిపిస్తలేదు మనం ఆడేది. ఇట్లయితే పెట్టి చూపిద్దాం.
ఇప్పుడైతే, ఏం తిరుగుతలేదు.
దో ఇప్పుడైతే ఏం తిరుగుతలేదు, ఫస్ట్ తిరిగింది.
ఫస్ట్లో అయితే తిరిగింది.
ఇక్కడ ఉన్నాడా అంటే
ఇప్పుడైతే అంటే ఇట్లా ఇట్లా అయితే కదులుతుంది.
ఇప్పుడు మళ్ళీ అడుగుదాం ఒకసారి చార్లీని. చార్లీ నువ్వు నిజంగా ఈడ ఉంటే అయితే చెప్పు ఆన్సర్. నువ్వు ఒక మనిషివి అయితే, ఛీ, ఒక దయ్యం అయితే చెప్పు.
చార్లీ నువ్వు ఇక్కడ ఉంటే
దయ్యం అయితే
ఈ గేమ్ అయితే.
సీరియస్ ఇప్పుడు. Three two one start. Charlie Charlie are you a ghost?
Charlie Charlie are you a ghost?
Charlie Charlie are you ghost?
Charlie Charlie are you a ghost?
Charlie
Charlie Charlie are you a ghost?
Yes అని వచ్చింది.
Yes అని వచ్చింది.
అమ్మో నాకు భయం అవుతుంది, నేను వెళ్ళిపోతా.
భయం అవుతుంది.
పోవద్దు Sonam, మధ్యలో
ఏ మధ్యలో వెళ్ళిపోని Sonam అట్లా.
నాకు భయం నిజంగా ఉంటుందా? మీరు మీ మొహాలు వేసుకొని నిజంగా ఆడతారు ఎవరన్నా?
ఉంటుంది Sonam, నేను చాలా సార్లు చూసిన మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
అన్ని ఫేక్, అందరు ఇట్లా పేరుతారు అంతే, అది ఏం ఉండదు.
ఫేక్ కాదు Sonam, నిజంగా ఉంటుంది.
సరే ఇప్పుడు చార్లీ ఉంటే మనం ఏమని Charlie Charlie are you here? Charlie Charlie అమ్మో.
ఏమైంది Sonam, ఏమన్నావు కదా?
చూడు Sonam, నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావు Sonam.
Sonam
వద్దు Sonam, వెళ్ళిపోదాం, నాకు భయం అవుతుంది.
ఏం సౌండ్ వచ్చింది?
ఏమో అటు సైడ్ నుంచి ఏదో సౌండ్ వచ్చింది, ఎవరో కొట్టినట్టు.
సౌండ్ వచ్చింది, ఢమ్ అని సౌండ్ వచ్చింది.
లిఫ్ట్
లేదు Sonam, ఇక్కడ నుంచి వచ్చింది నేను చెప్పిన కదా.
Sonam
వద్దు వెళ్ళిపోదాం Sonam.
మంచిగా భయపెట్టిస్తున్నారు నన్ను. ఏం లేదు,
Sonam వద్దు Sonam, మేము
Sonam వద్దు Sonam, పోదాం పా.
ఒట్టిగా భయపెట్టిస్తారమ్మా.
ఈయనే
అవు అమ్మో Sonam వెళ్ళిపోదాం సార్, ఫుల్ ఫుల్ సౌండ్ వస్తుంది.
Sonam వెళ్ళిపోదాం Sonam,
ఏం నిజం చెప్పండి, మీరు దాచుకున్నట్టు చేస్తున్నారు.
మేము ఈయనే ఉన్నాం కదా,
ఏం Sonam మేము ఏం లేదు Sonam,
ఫోన్ ఏమైనా దాచిపెట్టిరా మీరు? తీ
నీకు సౌండ్ వినిపిస్తుంది కదా
సౌండ్స్ వినిపిస్తుంది కదా, అది మేము కాలం చేసినా మాకు తాగినాయి దేనికి.
Sonam. వెళ్ళిపోదాం Sonam, వద్దు Sonam,
మధ్యలో పోద్దని చెప్పినా కదా
వెళ్ళిపోదాం పా Sonam.
నువ్వే కదా ఏముండవు అన్నావు, వెళ్ళిపోదాం, ఏమొద్దు
నువ్వు ఇప్పుడు మళ్ళీ నాకు ఒకటి పెట్టినావు కదా. సరే ఇప్పుడు నిజంగా అడుగుదాం, మళ్ళీ ముగ్గురం కలిసి అడుగుదాం, మంచిగా అడుగుదాం. ఇప్పుడు వచ్చింది కదా. Charlie Charlie are you here?
Charlie
అమ్మా అమ్మ వెళ్ళిపోదాం.
Sonam వెళ్ళిపోదాం Sonam,
భయం అవుతుంది.
Sonam చేయగలి నాకు అడిగారు,
చూడు Sonam, అది వేరే యాంగిల్ ఉండే Sonam, నువ్వు నమ్మలే కదా
అరే మీరు ఎందుకు ఇట్లా
నువ్వు నమ్మలే కదా Sonam, చూడు ఒకసారి.
చెప్పేసి చూడు Sonam.
అరే అవునా, ఇప్పుడు దాకా ఇట్టుంటే ఇట్లా జరిగింది, మీరే జరిపిరు. నిజం చెప్పు,
మేమేం జరిపినా Sonam, మేము ఏం
Sonam లేదు Sonam,
నువ్వు నిజం చెప్పు.
జరపలేదు
మీరే నువ్వే నువ్వే కదిలిసినావు. అప్పటి నుంచి నువ్వే అట్లనే భయపెట్టిస్తున్నావు నన్ను.
నే నేను ఈయనే ఉన్నా కదా Sonam.
మరి అది ఎట్లా ఎట్లా కదిలింది చెప్పు.
అని మాకేం తెలుసు Sonam, మేము ఏమైనా
Sonam
ఇదో ఇందాక అట్టు ఉండే, ఇప్పుడు ఇటు
కదిలించినామా?
వెళ్ళిపోదాం Sonam, Sonam వెళ్ళిపోదాం Sonam, వద్దు
జరిగింది.
Sonam వెళ్ళిపోదాం.
ఇప్పుడు నిజంగా ఉందంటే నిజంగా ఉందా లేదా నాకు ఏం అర్థమవుతలేదు ఇప్పుడు.
భయం అవుతుంది Sonam.
మీరు ఏమైనా చేస్తే చెప్పండి. ఇప్పుడు నిజంగా ఉంటే ఒక్కసారి ఎందుకు జరుగుతుంది అది? మీరే కదిలిస్తున్నారు నాకు తెలిసి.
మేము ఏం కదిలిస్తున్నాం Sonam?
సరే Sonam, ఇంకొకసారి అడుగుదామా,
సరే ఇంకొకసారి అడుగుదాం, ఇంకోసారి కదిలిదాం.
నాకు భయం అవుతుంది మీరు ఇట్లా చేస్తే. అప్పటి నుండి భయపెట్టిస్తున్నారు నన్ను. లాస్ట్ ఇప్పుడు అడిగేసి వెళ్ళిపోవాలి, ముందే చెప్తున్నా నేను.
మేము ఎవ్వరం ఏం చేసలేం Sonam, మేము ఈయనే ఉన్నాం కదా.
ఏం ఏం చేయట్లేదు Sonam, మేము ఏం ఉన్నా కదా మీకు నీకనే.
Charlie Charlie are you here? అమ్మ నాకు భయం అవుతుంది, నేను వెళ్ళిపోతా.
Sonam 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 మేము ఈయనే
ఎందుకు మీరు ఏమైనా కదిలిచ్చారా?
ఏం కదిలేదు Sonam,
ఉన్నాం కదా Sonam, మేము అసలు ఏడా
ఆడ ఫోన్లు ఉన్నాయి దాని లోపల. ఇప్పుడు మా అక్క తిడుతుంది.
ఏమొద్దు Sonam, వెళ్ళిపోదాం,
అమ్మ
ఏమొద్దు Sonam, వెళ్ళిపోదాం
ఏం కాదు
అమ్మ మా అక్క తిడుతుంది.
Sonam పా.
అబ్బో ఆగు చూడండి, ఏమని ఉందేమో
Sonam వద్దు, వెళ్ళిపోదాం పద
వద్దు సో
చూడండి.
Sonam.
అమ్మో ఏమో ఉందబ్బా ఆడ. ఇప్పుడు భయం అవుతుందేమో కనిపిస్తుంది.
Sonam మళ్ళా మళ్ళా అటు ఎందుకు పోతున్నావు Sonam, వెళ్ళిపోదాం Sonam.
మళ్ళీ ఇందాకేమో కనిపించింది ఆడ నాకు.
Sonam వెళ్ళిపోదాం Sonam,
Sonam వెళ్ళిపోదాం Sonam, వద్దు Sonam,
అమ్మ భయం అవుతుంది.
చేరు జల్లు
అమ్మ
Sonam Sonam అంటే ఎందుకు పోతున్నావు Sonam, వద్దు Sonam, నడు Sonam, వెళ్ళిపోదాం.
చైర్ కదులుతుంది అబ్బా.
మమ్మీ
ఇప్పుడు ఆ ఫోన్ దేవాలమ్మ, మా అక్క తిడుతుంది. ఏం చే- మీ- పోవచ్చు కదా మేఘన, ప్లీజ్
అబ్బా ప్లీజ్
పో
ముగ్గురు.
అబ్బా ఫోన్
మేఘనా, పో పో మేఘనా.
అబ్బా, ఇప్పుడు నేనే తెచ్చుకోవాలి అది.
మే పో Sonam, పో పో Sonam.
అమ్మా. చెప్పులు కూడా లేకుండా ఉరుకొచ్చినాము.
వెళ్ళిపోదాం.
పట్టుకోండి, ఇది పోతా నేనే.
వద్దు Sonam, Sonam
పోతే మా అక్క తిడుతుంది. మీరు ఎవ్వరు పోతలేరు. ఇప్పుడు పోతున్నా, మీరు ఎవ్వరు పోతలేరు, నాకు భయం అవుతుంది.
Sonam Sonam వద్దు Sonam, phones
Sonam వద్దు పో పో.
మా అక్క తిడుతుంది అమ్మ పోతే.
వదిలేసి వచ్చే.
రేపు మార్నింగ్ తెచ్చుకున్నాం Sonam.
ఇప్పుడు పొద్దున్న దాకా ఇన్న ఉంటుంది ఫోను.
వద్దు Sonam, వద్దు Sonam, Sonam వద్దు Sonam, భయం అవుతుంది, వద్దు Sonam, వద్దు Sonam, Sonam వద్దు.
వద్దు Sonam, Sonam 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 భయం అవుతుంది Sonam, వద్దు Sonam, Sonam
Dong, I know you can hear me.
Mummy
Open up the door. I only
Sonam ఏమైంది Sonam?
Sonam Sonam మేఘనా వెళ్ళిపోదాం మేఘనా, నాకు భయం అవుతుంది మేఘనా.
వద్దు వద్దు, ఇట్లా పెట్టిన చేతులు.
Sonam
Sonam ఏమైంది?
ఆ, మమ్మీ Sonam Sonam భయపెట్టి Sonam, Sonam
వద్దు
నేను లోపల పోతా మేఘనా.
వద్దక్క, పోకక్క, అద్దక్క, అక్క అక్క పోకక్క, అద్దక్క, వద్దక్క, ఏమైనా వచ్చేసి అక్క,
ఏం కాదు ఏం కాదు, పోతా మేఘనా. దా, ఒకదాన్ని ఎట్లా వదిలేస్తారు Sonam? Sonam Sonam పిచ్చా Sonam, ఎందుకు Sonam అట్లా చేస్తున్నావు? మేఘనా దా మేఘనా,
వద్దక్క వద్దక్క
మేఘనా దా మేఘనా ప్లీజ్. Sonam
వద్దక్క, వచ్చేసి అక్క.
భయమే. Sonam
Sonam వద్దు Sonam, Sonam వద్దు, డోర్స్ కూడా లాక్ అయిపోయినా.
கடு கடுவென கோபத்தோட திரும்பி திரும்பி வந்தாலும் பட பட.
Sonam వద్దు, Sonam వద్దు, Sonam వద్దు, Sonam Sonam వద్దు, Sonam వద్దు, Sonam వద్దు,
mummy Sonam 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 పిచ్చా, ఎందుకు Sonam అట్లా భయపెట్టిస్తున్నావు Sonam?
Sonam వద్దు, Sonam Sonam వద్దు,
మండే తన కళ్ళు చూసి సూర్యుడే చిన్నబోగా చెలరేగే వేగం చూసి సెలయేళ్ళే అది.
వాడు చదువు పిలిచిరా నన్ను,
Sonam please, Sonam
వాడు చదువు పిలిచిరు.
Sonam mummy నేను వెళ్ళిపోతా మమ్మీ.
ఇప్పుడు ఎందుకు భయపడుతుర్రు?
Sonam వద్దు Sonam.
రక్తం కావాలి నాకు, మీది మీ రక్తం కావాలి.
Sonam Sonam వద్దు Sonam Sonam వద్దు Sonam Sonam అమ్మో మమ్మీ మమ్మీ నాకు భయం అవుతుంది మమ్మీ.
రైట్.
Sonam డోర్ the door the door the. Sonam mummy వెళ్ళిపోదాం మేఘనా, మేఘనా వెళ్ళిపోదాం మేఘనా. మమ్మీ మమ్మీ మమ్మీ
కావాలా?
అమ్మా నాకు భయం అవుతుంది.
అడుగుతావా ఇంకొకసారి?
Sonam వదిలే Sonam Sonam Sonam.
ఏంది చాలా నిజంగా ఉంటుందా?
అంటే ఇప్పుడు వరకు అంటే ఇప్పుడు వరకు వేసినట్టు యాక్షన్.
నమ్ముతారా మీరు?
ఇప్పటివరకు నువ్వు చేసింది యాక్షనా?
అట్లుంటది మళ్ళీ నాతో పెట్టుకుంటే.
మళ్ళీ డ్రెస్ ఎట్లా
ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతో.
చాలి కావాలి ఆడదాం అప్పటి నుంచి అన్నారు, అది వస్తేనే నేనే చేసిన. ఇప్పుడు
మళ్ళీ డ్రెస్ ఎట్లా పడ్డది?
కావాలా నీకు చాలి? మళ్ళీ ఆడతావా?
అద్దమ్మ తల్లి.
ఆడతావా నువ్వు?
నేను.